Garuda Kitchen Wall exclusive stainless steel సామాన్లు wholesale and retail. Aziz Plaza Lane, Hyderabad.
నమస్తే, welcome to Suman TV. చిన్న పిల్లలకు అమ్మే సర్వస్వం. అమ్మను మించిన అపురూపం ఇంకొకటి ఉండదు. రోజు ఆలనా పాలన చూసుకునే అమ్మ ఒక్క క్షణం కనబడకపోయినా భరించలేరు. అమ్మ కనిపించేంత వరకు ఏడుస్తూనే ఉంటారు. ఇదిగో ఈ చిన్నారిలా. తల్లి ఏ తప్పు చేసిందో తెలియదు, ఎందుకు జైల్లో పెట్టారో ఆ పాపకు అర్థం కాలేదు. కానీ తన అమ్మ కోసం గుండెలు అలసేలా రోదించింది. జైలు గోడల వద్ద అమ్మా అమ్మా అంటూ బోరున విలిపించింది. అమ్మతో మాట్లాడాలని వెక్కి వెక్కి ఏడ్చింది. కానీ ఏం చేస్తాం, బిడ్డను ఓదార్చే దారి ఆ తల్లికి లేదు. తల్లి బిడ్డల బంధానికి ఆ జైలు గోడలు అడ్డంగా నిలిచాయి. కర్నూలు రూరల్ తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణంలోని మహిళా సబ్ జైలు ఎదుట కనిపించిన ఈ దృశ్యం గుండెలను పిండేస్తుంది. పాత నగరానికి చెందిన ఓ మహిళను దొంగతనం కేసులో పోలీసులు అరెస్టు చేశారు. విచారణ అనంతరం రిమాండ్కు తరలించారు. తల్లి కనబడకపోవడంతో ఆ పాప అల్లాడిపోయింది. జైలు వద్ద ఉందని తెలుసుకుని అక్కడికి చేరుకుంది. తల్లిని చూడాలని ఆరాటంతో జైలు తలుపు తడుతూ రోధించింది. ఆ చిన్నారి రోదనకు అక్కడున్న వారి హృదయాలు కదిలాయి. కొంతమంది స్థానికులు జైలు అధికారులను విజ్ఞప్తి చేయగా జైలు అధికారులు ఆ తల్లిని మరోసారి బయటకి పిలిపించి కూతురిని కల్పించారు. ఆ తర్వాత కూతురును కూడా లోపలికి తీసుకెళ్లింది. అనంతరం జైలు అధికారులు కుమార్తెను బంధువుల ద్వారా ఇంటికి పంపించి వేశారు.